Kalyan సిద్ధమైపోతున్నారు. అది ఏడాది తర్వాత, అంటే తన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈ నెల 14వ తారీఖున జరగబోతుంది. దానికి ఎక్కడైతే కార్యాలయం ఇంతకు ముందు అనుకున్నారో ఆ కార్యాలయం స్పాట్ దగ్గరలోనే భారీ బహిరంగ సభకి ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో వేదిక మీద మళ్ళీ తను ఒక్కరే మాట్లాడబోతున్నారు. అదే సమయంలో ఇప్పుడున్నటువంటి ఈ వేడి ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయో దాంట్లో జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఇచ్చేటువంటి నివేదికలు, దాని తర్వాత రాష్ట్రం చేసినటువంటి తప్పులేంటి, కేంద్రం చేసినటువంటి తప్పులేంటి, ఇద్దరు కలిసి చేసిన తప్పులేంటి, వీటన్నిటిని కూడా ప్రస్తావించడానికి ఒక పెద్ద వేదికని సిద్ధం చేసుకుంటున్నారు. ఆ వేదిక తర్వాత నెక్స్ట్ కార్యాచరణను ప్రకటిస్తారా లేదా అన్నటువంటి ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంది. నిన్న కాక మొన్న జరిగినటువంటి జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఒక తటస్థ కార్యక్రమం కింద, బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమం కిందనే భావించాం. చాలా మంది తటస్థులు కూడా భావిస్తున్నారు. ఇక్కడ ఆ నివేదిక అంశం ఒక ఎత్తు అయితే తర్వాత చేయబోయేటువంటి కార్యాచరణ ఒక ఎత్తు. జగన్ ఇచ్చినటువంటి ఆవేశపూరితమైనటువంటి ప్రసంగానికి స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ అదే ఆవేశపూరితమైనటువంటి జవాబు ఇవ్వడంతో పాటుగా ప్రతి సవాల్ విసిరినటువంటి నేపథ్యంలో మొదట ఈ నెల 4వ తారీఖునే నోటీస్ ఇచ్చేసేయండి, లేదంటే కనుక సమావేశాలు ప్రారంభమైన తర్వాత నేను నోటీస్ ఇవ్వండి, కాకపోతే చివరి రోజు దాకా ఆగి అప్పుడు అవిశ్వాసానికి నోటీసులు ఇవ్వద్దు, ముందే ఇవ్వండి అనేటువంటిది పవన్ కళ్యాణ్ ప్రకటించడం, దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అవిశ్వాస తీర్మానాన్ని నోటీస్ ఇస్తామని 21వ తేదీని ప్రకటించడం, 21 నుంచి 5వ తారీఖు దాకా, ఏప్రిల్ 5 దాకా, అంటే దాదాపు 15 రోజులు సమయం ఉంటుంది. ఈ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఈ లోపుగా కార్యాచరణను ప్రకటిస్తారా లేదా అంటే ప్రకటిస్తున్నటువంటి దాఖలాలు ఏం కనిపించట్లేదు. ఎందుకంటే అంబటి రాంబాబు నోట్లో నుంచి ప్రకటన వచ్చింది కానీ జగన్ నోట్లో నుంచి ప్రకటన రాలేదు. జగనే గనక 21న నేను అవిశ్వాస తీర్మానం పెడుతున్నానంటే పవన్ కళ్యాణ్ వెంటనే జగన్కి మద్దతు ఇవ్వండి అని చెప్పి తిరగాల్సినటువంటి బాధ్యత వచ్చి ఉండేది. ఇక్కడ ఇద్దరూ కూడా ఎవరి గిరిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ రేపొద్దున 21న అవిశ్వాస తీర్మానం ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ మీదకి బ్లేమ్ వేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. దానికి ఎలాంటి జవాబిస్తారు పవన్ కళ్యాణ్? ఇది ఒక ప్రశ్న. దానికి తోడుగా కమిటీలతో పాటు అధికార ప్రతినిధులు, పార్టీలకు సంబంధించి జిల్లాల వారి, మండలాల వారి, నియోజకవర్గాల వారీగా ప్రకటనలన్నీ స్పష్టతతో కూడి ఆ రోజు నుంచి నడుస్తుందా లేదా, ఇది అందరి చూపు కూడా పవన్ కళ్యాణ్ మీదకి మళ్లిస్తున్నటువంటి అంశం. ఏం జరుగుతుందన్నది మనం చూద్దాం.